ఓం శ్రీమతే రామానుజాయ నమః. పాశురం-9. தூமணி மாடத்துச் சுற்றம் விளக்கெரிய தூபம் கமலத் துயிலணை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன்மகள் தான் ஊமையோ அன்றிச் செவிடோ ஆனந்தலோ ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்றேலோ ரெம்பாவாய். தூமணி மாடத்துச் சுற்றம் விளக்கெரிய தூபம் கமலத் துயிலணை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன்மகள் தான் ஊமையோ அன்றிச் செவிடோ ஆனந்தலோ ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்றேலோரெம்பாவாய். ஸ்ரீ ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணం. భావము: మాణిక్యములతో నిర్మించిన భవనంలో చుట్టూను దీపాలు వెలుగుతుండగా, అగరు ధూపములను పరిమళాలను వెదజల్లుచుండగా, అతి మెత్తనైన హంసతూలికా తల్పముపై పరుండి నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా, మణిమయ ప్రభలతో ప్రకాశించుచున్న నీ భవనపు గడియను తీయవమ్మా, ఏవమ్మా మేనత్తా, నీవైనా ఆమెను లేపుమమ్మా. నీ పుత్రిక మూగదా, చెవిటిదా, లేక బద్ధకస్తురాలా, లేక ఆమె ఎవరికైనా కావలి ఉంచినారా, లేక ఇంత మైమర్చి నిద్రించుటకేమైనా మంత్రించి ఉంచినారా? ఆమెకేమైనది, నిద్ర లేచుటలేదు. ఓ ఆశ్చర్య గుణచేష్టితుడా, ఓ శ్రీయఃపతి, ఓ పరమపదవాసి అని అనేకమైన తిరునామాలను అనుసంధిస్తున్నను ఆమెకు వినబడుటలేదు ఏమి, ఇంకనూ లేవదేమి అని సంపదలతో తులతూగుతున్న ఒక కన్యను లేపుచున్నారు.